హిండెన్బర్గ్ వ్యవహారంలో సెబీ మాజీ చీఫ్ మాధబీ పురీ బజ్ కు భారీ ఊరట దక్కింది అదానీ షేర్ల వ్యవహారంలో ఆరోపణలు ఎదుర్కొంటున్న ఆమెకు లోక్పాల్ క్లీన్ చిట్ ఇచ్చింది మాధబీ పురీ బజ్పై వచ్చిన ఆరోపణలకు తగిన ఆధారాలు లేవని కొట్టిపారేసింది అదానీ గ్రూపు సంస్థల షేర్ల విలువలు కృత్రిమంగా పెంచేందుకు వినియోగించిన మారిషస్ ఫండ్లలో మాధబీ పురీ బ్ కు ఆమె భర్తకు వాటాలున్నాయని హిండెన్బర్గ్ రీసెర్చ్ గతేడాది ఆగస్టులో విడుదల చేసిన నివేదికలో ఆరోపించింది దీనిపై తృణమూల్ కాంగ్రెస్ ఎంపీ మహువా మైత్రా లోక్పాల్ కు ఫిర్యాదు దంపతులు తోసిపుచ్చారు మార్కెట్ నియంత్రణ సంస్థ విశ్వసనీయత వ్యక్తిత్వ హననానికి షార్ట్ సెల్లర్ సంస్థ పాల్పడుతోందని ఆరోపించారు అదాని గ్రూప్ కూడా ఈ ఆరోపణలను తోసిపుచ్చింది దీనిపై విచారణ జరిపిన లోక్పాల్ తాజాగా తీర్పు వెలువరించింది ఆమెపై వచ్చిన ఆరోపణలకు ఆధారాలు లేవంటూ లోక్పాల్ చైర్పర్సన్ జస్టిస్ ఏఎం ఖాన్విల్కర్ నేతృత్వంలోని ఆరుగురు సభ్యుల ధర్మాసనం స్పష్టం చేసింది మార్చి రెండున సెబీ చైర్మన్ గా బాధ్యతలు చేపట్టి మాధబీ పురి గడువు పూర్తి కావడంతో ఈ ఏడాది ఫిబ్రవరి ఇరవై ఎనిమిదిన పదవీ విరమణ చేశారు